న్యూఢిల్లీలో Red Fort ని చూడడానికి వచ్చామండి. చూడండి Red Fort ఎలాగుందో. ఈ Red Fort చాలా పెద్దదండి. ఆగ్రాలో ఫోర్ట్ ఉంది కదా, దానికన్నా ఈ ఫోర్ట్ చాలా పెద్దది. ఇప్పుడు మీకు దీని యొక్క అందాలు సోయగాలు మీకు చూపిస్తాను, కాసుకోండి. ఇది Red Fort అండి. Red Fort ఎంట్రన్స్ ఇది. ఇందులో లోపల టికెట్ యాభై రూపాయలు. యాభై రూపాయల టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళాలి. ఇది చాలా పెద్ద ఫోర్ట్ అండి. ఇది ఆగ్రా ఫోర్ట్ కంటే చాలా పెద్దది. ఇది చాలా బాగుంది. చూసారా, ఇలా సేఫ్టీ అనేది చాలా ఉంటది.
ఫోన్ పడితే అందుకే పైలో ఉంటుంది.
ఉండమ్మా ఉండమ్మా. ఇక్కడ Red Fort లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఈ లోపలంతా ఇలా ఉంటుంది అనమాట. చూడడానికి ఇవే ఏం తప్ప పెద్ద ఇంకేం లేవు. మన ఆగ్రా ఫోర్ట్ చూస్తే దాంతో పోలిస్తే మాత్రం ఏమి ఉండదండి. ఈ అద్దాలకు సంబంధించింది అది. సో ఇవన్నీ ఎలా చూసుకుని వెళ్తే మనకి ఎలాగుంటుందంటే, ఇప్పుడు మన కొన్ని కొన్ని ఊర్లోని కోటలు గట్ట మిగిలిపోతే అందరు స్కూల్స్ గట్ట పెట్టేస్తారు కదా, అలా ఉంటుంది అంతే చూడడానికి. ఈ బయటను మాత్రమే ఒక కోట గోడ మొత్తం అంతా ఉంటుంది. లోపలంతా కూడా లోపల అంతా అదొక డిఫరెంట్ అనమాట. ఏవో స్కూల్స్ పెట్టినట్లు గట్ట ఉంటుంది. ఏదో చిన్న చిన్న గ్రీనరీ అంతే. మనము ఇది చూడడం కోసం మాత్రం టైం స్పెండ్ చేయడం చాలా టైం వేస్ట్ అనమాట. ఆగ్రా ఫోర్ట్ చూసిన తర్వాత మనకి ఫోర్ట్ అనేది ఇంక చూడడం అవసరం. చాలామంది Red Fort, ఢిల్లీలో Red Fort చాలా పెద్దది చాలా పెద్దది అనేసి అన్నారు. సో Red Fort చూడడం కోసం మేము అక్షరధామం చూడడం మానేసాం అనమాట. అంటే మాకు టైం చాలక. సో అక్షరధామం బదులు ఇది చూడడానికి వచ్చాము. చాలా టైం వేస్ట్ ఇది. ఈ టికెట్ దీనికి కూడా ఫిఫ్టీ రూపీసే, చిన్నపిల్లలకి ఏమి ఉండదు. మామూలుగా ఇంతే. ఇవి చూడడానికి గట్టే ఇలాగే ఉంటాయి, చిన్న చిన్నవి చిన్న చిన్నవి. ఈ కట్టడాలు డిజైన్స్ అంటారా, ఇవి ప్రతి కోటకి డిజైన్స్ అలాగే ఉంటాయి. మీకు తెలిసిందే కదా డిజైన్స్. పూర్వం రాజులు ప్ర ప్రతి కట్టడం కోసం కూడాను వారి యొక్క స్పెషల్ నిర్ణయించుకోవడం కోసం, వారి యొక్క స్పెషల్ చూపించుకోవడం కోసం ఇలాంటి డిజైన్స్ గట్రా పెట్టేవారు తప్ప అందులో పెద్ద చూడడానికి ఇంకేం లేదు. మన కోట అంటే ఏదో పెద్ద స్పెషల్గా ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, ఆ ఎక్స్పెక్టేషన్స్ ఏమీ మీట్ అవ్వవు. అంతే, జస్ట్ ఇలా ఇలా ఉంటాయి. మనం ఇది చూడడానికి మాత్రం టైం అసలు స్పెండ్ చేసామంటే అంత టైం వేస్టే. మనము ఫస్ట్ ఢిల్లీ రాగానే అక్షరధామం, లోటస్ టెంపుల్, ఈ కుతుబ్ మినారు, ఇంకా రిమైనింగ్ ఉంటాయి కదా, ఇండియన్ గేటు, నెక్స్ట్ మన ఇక రాజ్యసభ, లోక్సభ ఇలాంటివి ఉంటాయి కదా, పార్లమెంటరీ, ఇలాంటివి చూసుకోవడం బెస్ట్. ఇక్కడికి రావడం మాత్రం టైం వేస్ట్ అనేసి నేను చూసిన తర్వాత నాకు అనిపించింది. అది మీకు తెలియజేయడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. మా వాళ్ళు ఎవరు ఇంక లోపల రాలేదు, అంత పెద్దది ఒకసారి మీరు చూసి చెప్పండి అనేసి. ఎందుకంటే స్టార్టింగ్లో చూడడం కానీ స్టార్టింగ్లో చాలా ఒక ఇది బిజినెస్కి సంబంధించి బోల్డ్ ఉంటాయి.
అంటే చిన్న చిన్న వస్తువులు గట్రా, బ్యాగ్స్, పర్సెస్, చిన్నపిల్లల సామాన్లు గట్రా ఉంటాయన్నమాట. అవి కొనుక్కునేటప్పటికి ఉండిపోయారు. అదే బెస్ట్, వాళ్ళకి కాలినడకైనా తగ్గింది. మేమైతే లోపలికి వెళ్ళాం చూడడానికి, టైం వేస్ట్ అనమాట. అన్నీ కూడాను అన్నీ ఇలాగే ఉంటాయి అంతే. మా ఊరు విజయనగరంలో అయితే ఇలాంటి కోటలను లోపల స్కూల్స్ గట్టి పెట్టారన్నమాట. సేమ్ అలాగే ఉంటుంది. కాకపోతే ఇక్కడ లోపల పెద్ద ఏం పెట్టలేదు, అలాగే స్కూల్స్ ఏవో కాలేజెస్ పెట్టినట్లు ఉంటుంది అంతే.
Red Fort ఇది. Red Fort ఈవినింగ్ లైటింగ్ వేసారండి. Red fort ticket, entrance ticket యాభై రూపాయలు. నాయన రెడ్ ఫోర్ట్ లో లోపలికి వెళ్ళిన తర్వాత ఏం చేసావురా అంటే యాభై రూపాయలు బొక్క బాబు అని చెప్తాను నేను. సో ఈ ఆగ్రా ఫోర్ట్ అచ్చా హై, రెడ్ పో రెడ్ ఇది రెడ్ ఫోర్ట్ నై అచ్చా హై, డబ్బులు వేస్ట్ హై. సో కనుక మీరు ఎప్పుడైనా చాలా బిజీ స్కెడ్యూల్ మీద కానీ ఈ రెడ్ ఫోర్ట్ ఢిల్లీ చూడడానికి వస్తే లాస్ట్లో రెడ్ ఫోర్ట్ పెట్టుకోండి చూడడానికి. ఆ టైం లేదు గాబరా గాబరా వెళ్తా అంటే రెడ్ ఫోర్ట్ చూడడం అనవసరం, టైం వేస్ట్. అందులో ఏమీ ఉండదు. ఈ గోడ ఒక్కటే కట్టాడు, ఈ గోడ మాత్రం హైలైట్. ఇది ఒక ఫోర్ట్ అంటే ఎలాగుంటది అనేది శాంపుల్ వెర్షన్ లాగా ఈ గోడ, ఈ వాల్ అనేది కట్టాడు. చుట్టుపక్కల ఈ వాల్ అనేది చాలా బాగుంటది. ఈ వాల్ ఒకటే. లోపల ఎలాగుంటదంటే మన విజయనగరం కోట ఉంటుంది చూసారా, విజయనగరం కోట లోపల స్కూళ్ళు గట్రా ఎలాగుంటాయో అవి తప్ప ఇంకేటి ఉండదు నాయన. మనము వర్రీ అయిపోయి వేరింగ్ వేరింగ్ వెళ్ళాలి చూసేయాలని ఫీల్ అయిపోవడం తప్ప ఏమి ఉండదు. బాధపడద్దు రెడ్ ఫోర్ట్ చూడలేదు అనేసి ఎవరు కూడా. ఓకే, ఖుదాఫీస్.